Hi friends, I'm K Gopal. నిన్న మనం గోవా నుంచి బెల్గావి వచ్చే దారిలో గోవా చోర్లా ఘాట్లో ఐపీకి వద్ద మనం ఆయన అక్కడ నుంచి ఈ సెకండ్ రోజు జర్నీ స్టార్ట్ చేస్తున్నాము. ఈ చోర్ల ఘాట్ ఐపీకి వద్ద వ్యూ పాయింట్ నుంచే మనం కర్ణాటక, welcome to Karnataka, కర్ణాటకకి ఎంటర్ అవుతున్నాము. ఈరోజు అయితే వెదర్ చాలా బాగుంది, స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం మంకులు, మంచు, ఈ పొగ మంచు మేఘాల నుంచి చెట్ల మధ్య నుంచి మనము భూమిపైకి వచ్చినట్టు అనిపిస్తుంది. చూడండి, అబ్బా ఎంత అద్భుతంగా ఉందో ప్రయాణము. ఈ పశ్చిమ కనుమల గుండా ప్రయాణం అంటే మధురాతి మధురం అనిపిస్తుంది. రోడ్డు గిట్లా చాలా బాగుంది. కానీ ఇంకా కొంచెం ముందు వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి అక్కడక్కడ మనకు ప్యాచ్ వర్క్స్ కనిపిస్తూ ఉంటాయి, మన చిన్న చిన్న విలేజ్లు గిట్లా కనిపిస్తుంటాయి. చూడండి, ఒక టెంపుల్ ఉంది ఇక్కడ, ఏదో టెంపుల్, రామాలయము టెంపుల్ అట. ఇక్కడ చూడవలసుకున్న వాళ్ళు చూడొచ్చు, సేద తీరాలనుకున్న సేద తీరొచ్చు. మనకు టైం లేదు కనుక మనం హైదరాబాద్ రైట్ ఈ వెదర్ ఆస్వాదిస్తూ మనము హైదరాబాద్కు అంటే భూమిపైకి వచ్చినట్టు అనిపిస్తుంది. మన స్వర్గంలో నుంచి పచ్చని ప్రకృతి మధ్య విహరిస్తుంటే ఈ విహారయాత్ర మధురాతి మధురంగా అనిపిస్తుంది. అబ్బా చూడండి ఎంత బాగుందో చూడండి, స్ట్రేట్ రోడ్డు, అక్కడక్కడ పచ్చిక బయళ్ళతోటి ఈ ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రకృతి అందాలంటే చూస్తూ తనివి తీరతలేదు. అబ్బా ఈ గడ్డి పూలు చాలా అందంగా ఉంటాయి. అక్కడక్కడ రోడ్ల పక్కన గడ్డి పూలు చామంతి పూలలాగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి, చాలా అందంగా అనిపిస్తాయి. చూడండి, అబ్బా ఆకాశం పచ్చ, భూమికి పచ్చని రంగేసినట్టు అమ్మలారా అని పాట చూడండి, ఆ పాట గుర్తుకొస్తుంది. ఈ ప్రకృతి అందాలు చూస్తే మొత్తం భూమికి పచ్చని రంగు వేసినట్టు ఈ చామంతి చిన్న మంచి పూలు చూస్తూ మనము బెల్గావికి బయలుదేరుతున్నాము. మనం గోవా నుంచి చోర్లాఘాట్ ద్వారా బెల్గావికి 117 కిలోమీటర్లు. ఈ మధ్యన ఐపీకి వద్ద వ్యూ పాయింట్ నుంచి మనం కర్ణాటకలోకి ఎంటర్ అవుతాము. ఈ కర్ణాటక ఎంటర్ అయిన నుంచి చిన్న చిన్న విలేజ్లు వస్తుంటాయి. ఎందుకంటే మనం ఈ ఘాట్ సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత చిన్న విలేజ్లు వస్తుంటాయి, ఫారెస్ట్, చిన్న విలేజ్లు, అక్కడక్కడ మనకు టెంపుల్ కనిపిస్తుంటాయి, దాబాలు గిట్లా సేద తీరాలంటే దాబాలు గిట్లా కనిపిస్తుంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న విలేజ్ ఉంది.
విలేజ్లో మనం కొంచెం స్లో అవ్వాలి, ఎందుకంటే ఎవరు ఏకదంలో అడ్డం వచ్చిందనుకో ప్రాబ్లం అవుతుంది కనుక మనం పోయి చేసేదేముంది, స్లోగా వెళ్ళి ఆరాంగా మన జర్నీని ఆస్వాదిస్తూ ఈ విలేజ్లను గిట్లా చూస్తూ స్లోగా వెళ్ళాలి. ఎందుకంటే ఎవరైనా సడన్గా వచ్చిరనుకోండి ప్రాబ్లం అవుతుంది. మనం ఏం హైవే రోడ్డు కాదు కదండి, మనం ఎవరు లేనప్పుడు స్పీడ్ పోదాము. ఫారెస్ట్లో ఇట్లా టర్నింగ్స్ ఉంటాయి, టర్నింగ్స్ చూస్తూ వెళ్ళాలి. అవి అక్కడక్కడ ఇక ఈ విధంగా రోడ్డుకు అడ్డం వస్తుంటారు, చూస్తూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి, అమ్మాయి ఇట్లా స్కూటర్ నడుపుతున్నారు. ఇప్పుడైనా ఎక్కడైనా నడుపుతున్నారండి. ఇప్పుడు మన ఇండియా డెవలప్డ్ కాదు, డెవలపింగ్ కాదు, డెవలప్డ్ ఆల్రెడీ. చూడండి, అబ్బా ఈ కర్ణాటకకి ఎంటర్ అయినప్పటి నుంచి అక్కడక్కడ అక్కడక్కడ మనకు చిన్న చిన్న విలేజ్లు దర్శనమిస్తున్నాయి. నేనైతే ఎక్కడ ఆగట్లేదు, డైరెక్ట్ బెల్గావికి మధ్యాహ్నం వరకల్లా చేరుకోవాలనే టార్గెట్ తోటి నేను బయలుదేరాను. 1 గంట కల్లా బెల్గావికి వెళ్ళి అక్కడ టిఫిన్ చేయాలి. లంచ్ టిఫిన్ ఎక్కడ టిఫిన్ మార్నింగ్ టిఫిన్ చేసేది కనుక లంచ్ చేసి అక్కడ నుంచి బాగల్కోట్ కొట్టి ఆ బాగల్కోట్లో నైట్ స్టే చేయాలి. ఎట్లా అక్కడ పోతాకల్లా 6, 6:30 అవుతుంది. మనం ఈ బాగల్కోట్ నుంచి వెళ్తుంటే బాగల్కోట్కు సమీపంలో కానీ ఇక్కడ నుంచి చూడండి చెరుకు తోటలు బాగా ఉంటాయి. ఇక్కడైతే చెరుకు తోటలు, మనం గోవాలో కొబ్బరి తోటలు ఉన్నట్టు ఇక్కడ చెరుకు తోటలు. ఎటు చూసినా ఈ పక్క ఆ పక్క చెరుకు తోటలు బాగా ఉంటాయి. చెరుకు తోటలు, చెరుకు అంటేనే నోరు తినాలనిపిస్తుంది, కానీ షుగరు ఎక్కువ ఉంటుంది కనుక కొంచెం చిన్నపిల్లలు అయితే తినవచ్చు. అసలే నాకు సలది. ఇక్కడ చూడండి, రోడ్డు మాత్రం చాలా బాగానే ఉంది, కానీ అక్కడక్కడ ప్యాచ్ వర్క్స్ కనిపిస్తున్నాయి. వా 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 మనం స్వర్గం నుంచి భూమి మీదకి వచ్చినట్టు స్పీడ్గా కిందికి డౌన్గా వెళ్తున్నాం మనం. అంటే ఘాట్ సెక్షన్ ఇప్పుడు అక్కడ ఎక్కాను కదా, చోర్ల ఘాట్ ఎక్కిన తర్వాత చోర్ల ఘాట్ నుంచి బెల్గావి వరకు డౌన్ మొత్తం, డౌన్ఫాల్ మొత్తం మొత్తం డౌన్కి వెళ్ళుకుంటూ మనం బెల్గావి వరకు చేరుకుంటాము. ఈ 170 కిలోమీటర్స్కే మనకు మధ్యాహ్నం అయితే, మనం ఫస్ట్ రోజు అయితే 400 కిలోమీటర్స్ కొట్టాం బండి పైన, హైదరాబాద్ టు హుబ్లీ.
ఇది కంబోజీ అనే చిన్న విలేజ్. ఇక్కడ టీ తాగాను. ఇక్కడ నుంచి ఇంకా బెల్గావి 30 కిలోమీటర్స్ ఉంటుంది. అబ్బా రోడ్ మాత్రం టూ మచ్ గలీజ్ ఉంది. అందరు ఇక్కడ జర పెద్ద విలేజ్ ఉన్నట్టుంది. ఇక్కడ అందరు సేద తీరుతున్నారు. ఛాయ టిఫిన్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. అబ్బాబ్బాబ్బా జర మెల్లగా నాన్న, మెల్లగా మెల్లగా. అరే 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 అరే, జర పక్కకు చూసుకుంటున్నారు రా. ఇక్కడ చూడండి, మనం ఏడ లిఫ్ట్ చేస్తావు, నేను ఉన్నదే ఇప్పుడు లాంగ్ వెళ్ళాలి. ఇక్కడ చూడండి ప్రకృతి, అబ్బబ్బా డౌన్ కిందికి వెళ్తున్నాము. వావ్, ఇలాంటి వెదర్లో డ్రైవ్ చేయడం అంటే చాలా వా. చెట్ల మధ్య నుంచి ఇక్కడ ఈ చెట్లు ఆ చెట్లు అల్లుకుంటే అగో రోడ్డు చూడండి, అబ్బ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  straight. Wow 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 wow, అద్భుతం అనిపిస్తుంది. ఇలా ప్రయాణం చేస్తే మనిషి ఎంతో ఉల్లాసంగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి టర్నింగ్ ఉంది, కొంచెం మా రోడ్ బాగాలేదు. వా వా మా రోడ్ చిన్నగా ఉంది, గలీజ్ ఉంది. వా వా మళ్ళీ చిన్న చిన్న విలేజ్ల వద్ద ఈ ట్రాఫిక్ ఉండడం వల్ల బండ్లు ఆగడం వల్ల అవన్నీ గలీజ్ అయ్యి రోడ్ మాత్రం టూ మచ్ గలీజ్ అవుతుంది. మధ్యలో మాత్రం చాలా బాగుంటుంది. మళ్ళా పార్కింగ్ ప్లేస్లో పెట్టే దగ్గర ఆ విలేజ్ దగ్గరనే ఖరాబ్ ఉంటుంది. ఇక్కడ చూడండి చెట్ల మధ్య నుంచి వెళ్తుంటే వా, ఇటువంటి ఆ ఫారెస్ట్లో ఆ ఫారెస్ట్ గాలి పీలిస్తే మనకు ఆరోగ్యం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటే ఆరోగ్యం బాగా అవుతుంది. చాలామంది ఫారెస్ట్లల్లో ఈ టీబీ హాస్పిటల్స్ ఉన్న వాళ్ళను, ఇది రోగాలు ఉన్న వాళ్ళను ఈ ప్రకృతిలో ఇలా తిప్పితే వాళ్ళు జల్దీ క్యూర్ కానికే ఆస్కారం ఉంటుంది. కానీ ఇంత ఫారెస్ట్లోకి మనం రావాలంటే రాలేము. విజిటింగ్ కోసమైనా వచ్చినప్పుడైనా ఇటువంటి వెదర్ను ఆస్వాదిస్తూ వెళ్ళాలి. బెల్గావికి దగ్గర వచ్చిన తర్వాత ఈడ మాత్రం ఒక చిన్న బ్రిడ్జి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వా మెల్ల మెల్ల ఆగు నాన్న, ఆగు ఆగు ఆగు. కొంచెం వెయిట్ చేసి ఒకరు పోయిన తర్వాత ఒకరు వెళ్తే బాగుంటుంది. ఈ విధంగా కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు ఎవరి బరాబడి వాడే, నేను ముందంటే నేను ముందంటే ఆ ఇబ్బంది ఎవరికి ఏమన్నా అయితే మనకే. టూ వీలర్స్ మనం జాగ్రత్త వెళ్ళాలి. ఫోర్ వీలర్స్ వాడు వెళ్తూనే ఉంటాడు. మనం బ్యాలెన్స్ ఏమన్నా అవుట్ అయినామంటే ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఈడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇంకా కొంచెం స్లో ఉంది. ప్యాచ్ వర్క్స్ వచ్చేసినాం మనం బెల్గావి లోపలికి వచ్చేసినాం. బెల్గావిలో ఇప్పుడే టిఫిన్ చేశాను, లంచ్ చేశాను. లంచ్ చేసి మళ్ళీ బాగల్కోటకు బయలుదేరాను. బాగల్పేట ఇక్కడ నుంచి బెల్గావిలో మనము స్ట్రేట్గా వచ్చేస్తే ఇక్కడ ఒక బ్రిడ్జి కనిపిస్తుంది. బ్రిడ్జి నుంచి చిన్న పార్క్ వస్తుంది. పార్క్ నుంచి రైట్ సైడ్ మళ్ళీ అక్కడ బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్ పక్క నుంచి మనము డైరెక్ట్ ఎయిర్పోర్ట్ రోడ్ అంటే ఎవరైనా చెప్తారు. అటు నుంచి వచ్చేసి ఎయిర్పోర్ట్ రోడ్కి వచ్చేసిన తర్వాత ఎయిర్పోర్ట్ రోడ్ నుంచి ఒక్కటే ఆ పెద్ద బ్రిడ్జ్ ఉంటుంది. బ్రిడ్జ్ నుంచి మనం డౌన్కు ఎయిర్పోర్ట్ రోడ్ అని చెప్తే ఎవరైనా చెప్తారు. ఎయిర్పోర్ట్ రోడ్ నుంచి డైరెక్ట్ బాగల్కోటకు చేరుకోవచ్చు. మనకు బెల్గావి నుండి బాగల్కోట 139 కిలోమీటర్స్ ఉంటుంది. యావరేజ్గా 3 అవర్స్ ఉంటుంది. అంటే 3 అవర్స్ అని గూగుల్ టైం, అది మన బైక్ టైం కాదు. మన బైక్ టైం అయితే 5 అవర్స్ అవుతుంది యావరేజ్గా. అందుకనే లంచ్ చేసినాక 6, 6:30 కల్లా బాగల్కోటకు చేరితే అక్కడ నైట్ స్టే చేసి మార్నింగ్ లేచి హైదరాబాద్కి వచ్చేలా. బాగల్కోట సిటీ చాలా పెద్ద సిటీ, చాలా బాగుంటుంది. నేను ఇంతకు ముందుకు గోవాకు వచ్చినప్పుడు ఇట్లా ఈ బాగల్కోట చౌరస్తాలనే మనం రూమ్ తీసుకోవడం జరిగింది. అప్పుడు 500 రూమ్ ఇచ్చిండు. ఇప్పుడు ఎంత ఇస్తాడో చూడాలి. బాగల్కోట జంక్షన్ అంటారు. ఇక్కడ హుబ్లీకి వెళ్తుంది, ఇక్కడ యాదగిరి అంటారు, Vijayapuri left side, right side Hubli ఉంటుంది. మనం బెల్గావిలో ఉండి బాగల్కోట గురించి ఎందుకు డిస్కషను? ఫస్ట్ బెల్గావి క్రాస్ కానీ బెల్గావి రోడ్లు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నాయి. ఇంత పెద్ద సిటీ అయినా ట్రాఫిక్ మాత్రం మామూలే ఉంది. చూడండి, పండుగ సీజన్ కనుక అంత ఫ్యామిలీస్ పండుగలకు పోవడం, పండుగల నుంచి ఇంటికి రావడం జరుగుతుంది. స్కూళ్ళు స్టార్ట్ అయినాయా? ఇంకెక్కడ స్కూలు? దసరా టైంలో స్కూళ్ళు స్టార్ట్ కావడం ఏంది? బెల్గావి సిటీ చాలా పెద్దది, చాలా పెద్ద ఉంది. స్టే చేయడానికే మంచి అనువైన ప్రదేశము. మనకు టిఫిన్స్ మీల్స్ గిట్ట చాలా, లంచ్ చాలా బాగుంది. ఇప్పటిదాకా చేశాను, అద్భుతంగా ఉంది. 100 రూపీస్ తీసుకోండు, కానీ బాగా ఫుడ్ మన తెలంగాణ ఫుడ్డును పోలి ఉంది. ఆల్మోస్ట్ తెలంగాణ లాగానే ఉంది, ఎందుకంటే దగ్గరనే ఉంటుంది కదా. చాలా భద్రంగా అనిపించింది, మంచిగా అనిపించింది.
లంచ్ చేసేది పెడదాం అనుకున్నా కానీ లంచ్ చేయడం వల్ల అది ఎందుకు యూజ్ ఉండదు కదా, ఎందుకని తీయలేదు. అమ్మ car car slow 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 slow. ఇలాంటి ట్రాఫిక్లో డ్రైవ్ చేస్తుంటే మనం మనిషి అలర్ట్గా ఉంటాడు. కానీ మనం బైక్ ఈ ఫారెస్ట్లో కానీ ఆరాంగా ఏ ట్రాఫిక్ లేని రోడ్లో మనం ఫ్రీగా వెళ్తుంటాం. సడన్గా ఏమైనా వస్తే మాత్రం బ్రేక్ కొట్టుకొని మన మైండ్ ఆబ్సెంట్గా ఉంటుంది. కానీ ఈ ట్రాఫిక్లో అలర్ట్గా ఉంటాం కనుక ఎంత స్పీడ్ పోయినా ఏం కాదు, స్పీడ్ పోయి కంట్రోల్ చేసుకో అంటే మనం ఆల్రెడీ అలర్ట్ ఉంటాం కనుక ఇబ్బంది ఏముండదు. ఈ బెల్గావ్లో మాత్రం పెద్ద పెద్ద డివైడర్స్, రోడ్ కడ్డంగా పెద్ద డివైడర్స్ వేసారు. కొంచెం చూసుకుంటూ స్లోగా వెళ్ళాలి. ఫాస్ట్ వెళ్ళామనుకో బండి ఏదో ఎగిరి అక్కడ పడతాం. అరే స్లో, ఇంత స్లో పోతే ఎప్పుడు పోతారా? నేను బెల్గావికి రేపు పోతట్టున్నా. వీళ్ళందరూ ఈ ట్రాఫిక్లో నుంచి వెళ్ళాలంటే ఈ విధంగా స్లో పోతే మనం రేపటికి ఇట్లా చేరుకోం. ఈ కారు ఆగరా నాయన ఆగరా, నేను పోతా నేను. బాబా డివైడర్స్ చూడు ఎంత పెద్ద డివైడర్స్, ఇంత పెద్ద అవసరమా? ఏదో డివైడర్ అంటే కొంచెం స్లో చేసుకొని ఉండాలి కానీ మరీ టూ మచ్ హైట్ వేయడం. అసలే గుంతలు ఉన్నాయి, ఆ గుంతలు పూర్తి అయిపోతాయి. ఈ డివైడర్లు వేసే బదులు గుంతలు గుంతలే ఉంటాయి, డివైడర్లకు మాత్రం వేస్తారు రోడ్డు. వావ్, రాయల్ ఎన్ఫీల్డ్ ఆరాముగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుండు కాకా. ఇంకా ఫ్యామిలీస్ అన్నప్పుడు వెళ్తారులేండి, ఫ్యామిలీస్ గిట్ట వెళ్తుంటారు కదా, మనం ఏం పట్టించుకోవద్దు, మనం గిట్ట ఒక ఫ్యామిలీ కదా. బెల్గావి సిటీ సెంటర్లోకి వచ్చేసాము. ఇక్కడ నుంచి డివైడర్ వచ్చిందంటే మనకు డివైడర్ కొంచెం ముందుకు వెళ్తేనే ఒక చిన్న ఫారెస్ట్ పార్క్ ఉంటుంది. పార్క్ నుంచి రైట్ తీసుకుంటే బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి మనము ఎయిర్పోర్ట్ రోడ్ అంటే ఎవరైనా చెప్తారు, airport road, direct airport road పడితే మనము బెల్గావి రోడ్ పోతాము. బాగల్కోట్ ఫారెస్ట్ ఇది. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటాము. చిన్న పార్కు అంటే పెద్దగా ఉండదు, చిన్న పార్కు నుంచి ఇక్కడ రైట్ సైడ్ తీసుకుంటే, ఇక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే మనము బస్ స్టాండ్ ఉంటుంది ఇక్కడనే, Belagavi bus stand. Bus stand పక్క నుంచి ఎయిర్పోర్ట్ రోడ్ అంటే ఎయిర్పోర్ట్ రోడ్డుకి వెళ్ళి డైరెక్ట్ బాగల్కోట్కి వెళ్ళాలి.
జర కొంచెం స్పీడ్గా వెళ్దాం. ఓ అమ్మ, ఈ విధంగా వెళ్తే మనము బాగల్కోటకు రేపటికి ఇట్లా చేరుకోము. బాగల్కోట సిటీలోనే ఇంచుమించు 1 అవర్ పట్టింది. హెవీ ట్రాఫిక్, మొత్తం గుంతలు, పెద్ద పెద్ద డివైడర్స్. మనం ఈ బాగల్కోట్ బెల్గావి సిటీ దాటినామనుకో అక్కడ నుంచి ఇక ఒకటే స్టేట్. బెల్గావి సిటీ దాటినాము. బాగల్కోటకు బయలుదేరే మధ్యలో మనకు చెరుకు తోటలు చాలా ఉన్నాయి. ఎక్కడ చూసినా చెరుకు తోటలు చూడండి. రోడ్డు మాత్రం పీస్ఫుల్గా ఉంది. మనం బెల్గావి టు బాగల్కోట్ 139 కిలోమీటర్స్ కొట్టుకొని వచ్చాము. ఇప్పుడు 3:30, 4, 5, 4, 5 అయింది. మనం బాగల్కోట దగ్గరకు వచ్చాము. బాగల్కోట్ సిటీ ఎంటర్ అవుతున్నాము సిటీలకు. మనం సిటీ లోపలికి, బాగల్కోట్ సిటీ లోపలికి ఏమో ఈ చౌరస్తాలోనే ఒక చిన్న హోటల్ ఉంది, బాగుంటుంది. ఆ హోటల్లో మనం సేద తీరి, నైట్ సేద తీరి రేపు మార్నింగ్ హైదరాబాద్కు బయలుదేరుదాము. ఇక్కడ చూడండి, బాగల్కోట్ చౌరస్తా ఉంది. ఈ బాగల్కోట్ చౌరస్తా నుండి మనము రైట్ వెళ్ళినట్టయితే హుబ్లీ వెళ్తాము, లెఫ్ట్ కొడితే విజయపూర్, స్ట్రేట్ పోతే బాగల్కోట్. మనము లెఫ్ట్ వెళ్ళి ఈ బాగల్కోట్లో చిన్న హోటల్ ఉంటుంది. ఇక్కడ చూడండి, సైన్ బోర్డు ఉంది చూడండి. రైట్ సైడ్ వెళ్తే, స్ట్రేట్ వెళ్తే బాగల్కోటు, మనం ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే విజయపూర్. రైట్ సైడ్ చూడండి ట్రాఫిక్ చౌరస్తా. ఇది బాగల్కోట్ చౌరస్తా. స్ట్రైట్ వెళ్ళాలి, ఇంకో 5 కిలోమీటర్స్ ఉంటుంది బాగల్కోటు. ఈ చౌరస్తాలోనే మనము హోటల్ తీసుకుందాము. బాగల్కోటు చూడండి, బాగల్కోట్ బెల్గాం. ఈ రైట్ కొడితే ఇక రైట్ హుబ్లీ ఉంటుంది రోడ్డు, హుబ్లీ రోడ్ ఇది. బాగల్కోట్ చౌరస్తా నుంచి హుబ్లీ రైట్. ఇది లెఫ్ట్ పోతే మనము విజయపుర స్టేటు, ఇది పోతే విజయపుర లెఫ్ట్ సైడ్. మన విజయపుర సైడ్ కొంచెం డిస్టెన్స్ ఒక 100 మీటర్స్ లోపల ఒక హోటల్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ అదే హోటల్ వెళ్ళాము, ఇప్పుడు కూడా అక్కడికి వెళ్దాము. హోటల్ చాలా బాగుంటుంది. పోయినసారి 500, ఈసారి మాత్రం పుష్పక్ హోటల్ పుష్పక్. ఇందులో మనకు 700కు రూమ్ ఇవ్వడం జరిగింది సింగిల్ అని. లాస్ట్ ఇయర్ మాత్రం 500కి ఇచ్చాడు, ఈసారి మాత్రం 700 అంటే 200 పెంచాడు. సార్ కొంచెం రేట్లు పెరిగాయి సార్ అంటున్నాడు.
ఈ పక్కకే ఒక రెస్టారెంట్ ఉంటుంది. ఆ రెస్టారెంట్లో బార్ అండ్ రెస్టారెంట్ ఫుడ్ అన్నీ దొరుకుతాయి. కనుక ఇదే రూము మనకు 700 పడ్డది. 101 రూమ్ నెంబరు. చిన్న టీపాయ్, చూడండి టీవీ, అద్దము, బెడ్ చిన్నగా ఉంటుంది బెడ్ పెట్టుకోనికే. ఇది బాత్రూము. లాస్ట్ ఇయర్ ఇట్లా ఇదే రూమ్ ఇచ్చాడు నాకు, కానీ 500 ఇచ్చాడు. వాష్ బేసిన్, అద్దము, ఇక్కడ బాత్రూము, స్నానం చేయడానికి చిన్నది, ఈ విధంగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఇట్లా ఇదే రూమ్లో ఉన్నా, ఈసారి ఇట్లా ఇదే రూమ్లో 101లోనే మనకు రూమ్ దొరకడం జరిగింది. కానీ పోయినసారికి ఈసారికి 200 డిఫరెన్స్. ఇక్కడ నుంచి విజయపురం నుంచి మనము యాదగిరికి బయలుదేరుతాము. విజయపురం నుంచి మనము కొల్లార్, ఈ బాగల్కోట నుంచి మనము యాదగిరికి బయలుదేరుతాము. బయలుదేరే మధ్య కొల్లార్ అంటారు. ఇది చిన్న చెరువు ఉంటుంది, బాగుంటుంది. బ్రిడ్జ్ మాత్రం 5 కిలోమీటర్స్ దాకా ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది, పీస్ఫుల్ ఉంటుంది. మనం బాగల్కోట నుంచి యాదగిరికి బయలుదేరి అంటే ఈ విజయపుర సైడ్ వచ్చి కొల్లార్, బసవన్న బాగేపల్లి అనేది ఉంటుంది. ఆ తర్వాత తల్లికోట నుంచి యాదగిరికి బయలుదేరుతాం. యాదగిరికి వచ్చేసినాము. అది మనకు బాగల్కోట నుంచి యాదగిరికి 200 కిలోమీటర్స్. ఈ యాదగిరిలో ఎంట్రన్స్లో మనకు భీమా నది బ్రిడ్జి ఉంటుంది. ఇదే భీమా నది. రోడ్ మాత్రం గలీజ్గా ఉంది, ఇంకా వేస్తున్నారు, రిపేర్ చేస్తున్నారు. ఇదే భీమా నది. భీమా నది మన కృష్ణా నదికి ఉపనది. ఇదే బ్రిడ్జి. మనం ఈ ఎంట్రన్స్ నుంచే యాదగిరి లోపలికి ఎంటర్ అవుతాము. ఈ యాదగిరి మనకి ఇంతకుముందు తెలంగాణలో ఉండే, కానీ మన కర్ణాటకలోనికి మన తెలంగాణ సపరేట్ అంటే అప్పుడు నైజాం భారతదేశంలో విలీనమైన తర్వాత ఇది సపరేట్ కర్ణాటకకు చేర్చడం జరిగింది. కానీ చాలామంది తెలుగు మాట్లాడతారు ఇక్కడ. యాదగిరి అంటే యాదగిరి గుట్ట అని యాదకి వస్తుంది. ఆ గుట్టలాగానే యాదగిరి దగ్గర ఒక చిన్న గుట్ట గిట్లా ఉంటుంది. ఈ విధంగా బ్రిడ్జి పై నుంచి వెళ్ళినట్టయితే మనం యాదగిరి లోపలికి ఎంటర్ అవుతాము. యాదగిరి నుంచి మనము చూడండి ఇక్కడ అక్కడక్కడ స్టాప్ ఆపుకొని మనం ఈ భీమా నది చూడొచ్చు. పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, చిన్న బైక్లకు పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. చూడండి ఉధృతంగా ప్రవహిస్తున్నది కృష్ణానదికి ఉపనది భీమా నది. మనము యాదగిరి నుంచి గుర్మిట్కల్, కొడంగల్, గుర్మిట్కల్ నుంచి కొడంగల్కు 45 కిలోమీటర్లు, కొడంగల్ నుంచి పరిగికి 31 కిలోమీటర్లు, పరిగి నుంచి షాద్నగర్ 41 కిలోమీటర్లు. షాద్నగర్ టు హైదరాబాద్ బయలుదేరాము. మధ్యాహ్న షాద్నగర్ నుంచి హైదరాబాద్కు బయలుదేరే మధ్యలో పాలమాకుల నుంచి రైట్ తీసుకున్నట్టయితే మనకు చిన్న గోల్కొండ లింక్ రోడ్ ఉంటుంది. ఆ మధ్యలో మనకు ఇదేనండి దివ్య సాకేతం. అంటే పాలమాకుల నుంచి మనము చిన్న గోల్కొండకు వచ్చే లింక్ రోడ్లో మనకు దివ్య సాకేతం ఉంటుంది. రామానుజుల వారి భారీ విగ్రహం ఉంటుంది. ఇది స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ. నేను ఓపెనింగ్ అప్పుడు వెళ్ళాను, చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం టికెట్ అప్పుడు ఫ్రీ ఉండే. రామానుజుల వారి దివ్య విగ్రహం, అన్ని టెంపుల్స్ ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటుంది. రావాలంటే మాత్రం మనం హైదరాబాద్ నుంచి వచ్చే తుక్కుగూడ నుంచి ఈ చిన్న గోల్కొండ నుంచి ఇటు రావచ్చు. మనం రిటర్న్ వెళ్తున్నాము. చిన్న గోల్కొండ నుంచి పెద్ద గోల్కొండ, పెద్ద గోల్కొండ నుంచి మనం తుక్కుగూడ, తుక్కుగూడ నుంచి బొంగుళూరు గేట్కి వచ్చాము. బొంగుళూరు గేట్ నుంచి ఎంజాలకు బయలుదేరుతున్నాము. మనం హైదరాబాద్లోకి ఎంటర్ వచ్చేసాము. ఈ విధంగా మనము గోవా ట్రిప్ను అద్భుతంగా ముగించడం జరిగింది. ఈ గోవా ట్రిప్ అనేది మన జీవితంలో మర్చిపోలేనటువంటి రోజు. అద్భుతమైనటువంటి మధురాను స్మృతులు, ఎన్నో అద్భుతమైనటువంటి దృశ్యాలు, కలలో కూడా ఊహించినటువంటి ప్రకృతి అందాలు, బీచ్ అందాలు, సముద్ర కెరటాలు, పైనుంచి కొండపై నుంచి జాలువారే, అంటే చోర్లఘాట్లో కొండపై నుంచి జాలువారే ఆ సెలయేళ్ళు, కొండను తాకుతున్నటువంటి మేఘాల యొక్క అనుభూతిని మది నిండా నింపుకొని మనము హైదరాబాద్కు, అంటే స్వర్గం నుంచి భూమికి దిగి వచ్చినట్టుంది. అందుకోసమే నేను ఆ టైటిల్ పెట్టాను. భూమిలో మొత్తం ప్రకృతి, ఆర్టిఫిషియల్ బ్యూటీ, లైట్ల ద్వారా చమ్కీలు, లైట్లు, ఫోకస్లు ఇవన్నీ మన హైదరాబాద్లో దర్శనమిస్తుంటాయి. కనుక నేను అందుకోసమే ఆ ప్రకృతి నుంచి ఈ మానవ నిర్మిత ప్రకృతిలోనికి విచ్చేసినట్టు ఉంది. ఇది ఇట్లా ఒక అందమే. ఎక్కడ అందాలో అక్కడ ఆస్వాదించాలి, అప్పుడే మనం జీవితం ఆనందభరితంగా ఉంటుంది. ఈ విధంగా మనము గోవా నుంచి హైదరాబాద్కు బయలుదేరాము. మరి నా వీడియోలు మాత్రం హైదరాబాద్ నుంచి గోవా, గోవా నుంచి హైదరాబాద్కు వచ్చే వీడియోలు చూడండి. పూర్తి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మీరు వెళ్ళే వాళ్ళు గిట్లా ఈ వీడియోను చూసి గోవాకు చేరుకోవచ్చు. ఈ వీడియోను వీక్షించినందుకు అందరికీ ధన్యవాదాలండి. Thank you, thank you very much. Thank you.